U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Madam ఇంకోటి, లావణ్య గారు లా రాస్తున్న ఈ టాపిక్ వస్తే నేను ఒక వీడియో అనేది బయటకు వచ్చింది. లావణ్య గారు రాజ్ తరుణ్ గారి ఇంటికి, I mean Mumbai ఇంటికి వెళ్ళి అక్కడ ఉన్న మాల్వే మాల్వీ మల్హోత్రా గారిని తిట్టడం, I mean unparliamentary language use చేయడం అక్కడ ఫ్లాట్లో, ఈవెన్ రాజ్ తరుణ్ గారు కింద పడిపోయే పరిస్థితి మనం ఆ వీడియోలో మొత్తం విజువల్ చూసాం. ఆ వీడియో చూసిన తర్వాత మీకేమనిపించింది? అంటే ఇవి ఇదే ఇదే టాపిక్ మీద గత టూ మంత్స్ నుంచి ఇలాగే లావణ్య గారు పోరాడుతూ వస్తున్నారు. నా రాజ్ తరుణ్ నాకు కావాలి, నా హస్బెండ్ అన్నట్టుగా లావణ్య గారు అంటున్నారు. సో ఓవరాల్గా ఒక టూ మంత్స్ నుంచి ఏదో ఒక పాయింట్, ఏదో ఒక ఆడియో కానీ ఏదో ఒక వీడియో కానీ బయటకు వచ్చిన పరిస్థితి మనం చూస్తున్నాం. రీసెంట్గా ఒక నిన్నే నిన్నే అనుకుంటా ఈ వీడియో అనేది బయటకు వచ్చింది. ఆ వీడియో చూసిన తర్వాత మీకేమనిపించింది?
ఒకటండి, ఈ కేసు వచ్చిన దగ్గర నుంచి దాదాపు దగ్గర దగ్గర రెండు నెలల పైన అయింది. ఈ రెండు నెలల నుంచి ఎన్నోసార్లు రాజు కావాలంటది, కాసేపు రాజు నా భర్త అంటది, పెళ్ళయిందంటది, దానికి ఆధారాలు ఉన్నాయి అంటది. ఆ ఆధారాలు కోర్టుకి ఇవ్వలేకపోయింది, పెళ్ళయిందని మాత్రమే చెప్పింది. కోర్టు అడిగింది, అతను బెయిల్ కోసం అప్లై చేసుకున్నప్పుడు మీ పెళ్లి ఫోటోలు చూపించమని అడిగారు. పెళ్లి ఫోటోలు ఉన్నాయా అని అడిగారు, అవి ఇవ్వలేకపోయింది. లేదు గుళ్ళో తాళి కట్టాడు, పెళ్లి ఫోటోలు ఉన్నాయని కూడా చెప్పింది, అవి కూడా ఇవ్వలేదు. సరే, ఎనీవే ఆ రోజు ఈమె ఈ నార్సింగ్ పోలీస్ స్టేషన్లో అయిన ఎఫ్ఐఆర్ పైన అతను నాకు ముందస్తు బెయిల్ కావాలి అని చెప్పి హైకోర్టుకి వెళ్ళినప్పుడు అతనికి హైకోర్టు బెయిల్ ఇచ్చింది. నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఈవిడిచ్చిన కంప్లైంట్ ఆధారంగా వాళ్ళైతే ఫస్ట్ ఎఫ్ఐఆర్ చేయటము, తర్వాత ఛార్జ్షీట్ వేసేయటం జరిగింది. ఇప్పుడు ఛార్జ్ షీట్లో రాజ్ తరుణ్ పేరు ఓకే చేసినంత మాత్రాన ఇంకా రాజ్ తరుణ్ దోషని కాదు, నిర్దోషని కాదు. ఇప్పుడు అతను హైకోర్టుకి వెళ్ళి ఈ ఛార్జ్షీట్ని క్వాష్ చేయమని కూడా అడిగే హక్కు ఉంది. లేదు ఇంకొన్నాళ్ళు ఈ కేసులో తిరిగి తిరిగి తిరిగిన తర్వాత ఆధారాలు లేవని కేసు కొట్టేయచ్చు, అవును రాజ్ తరుణ్ నిందితుడే అని తీర్పు కూడా ఇవ్వచ్చు, ఏదైనా జరగచ్చు. కానీ ఈలోపే నువ్వు సంబరాలు చేసేసుకుని అలాగే న్యూస్ ఛానల్స్కి ఫీడ్ లేకుండా అయిపోయింది అన్నట్లు నువ్వు మీ నాన్న తీసుకొని బాంబే వెళ్ళడం ఎంతవరకు కరెక్టు? వెళ్ళక్కర్లేదు, వాళ్ళ ఇంటికి వెళ్ళ, రాజ్ తరుణ్ ఎక్కడుంటే అక్కడికి నువ్వు వెళ్ళి లాక్కు రావాల్సిన అవసరం లేదు. ఇవాళ పెళ్ళిళ్ళు అయిపోయి పిల్లలున్నా వాళ్ళకే దిక్కు దివాణం లేక వస్తున్నారు భార్యలు.
నువ్వు పక్క రాజ్ తరుణ్ భర్త అంటావు, ఇంకో పక్కన మస్తాన్ సాయి ఫ్రెండ్ అంటావు, ఇంకో పక్కన వాడెవడో ఉన్నాడు డ్రగ్స్ వాడు చింటూ చింటూ ఫ్రెండ్ అంటావు. ఆ ఆడియోలు వీడియోలు అన్నీ కూడా బయటకు వచ్చేసినాయి. మరి ఇన్ని చేస్తున్నా నువ్వు రాజ్ తరుణే కావాలి అని అనుకోవడం వెనక నీ ఉద్దేశం ఏంటి అసలు? పైగా ఇంకొకటి, వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో వాళ్ళ ప్రాపర్టీస్ ధ్వంసం చేయటం కావచ్చు, అసలు వాళ్ళ అనుమతి లేకుండా వాళ్ళ ఇంటికి వెళ్ళడం తప్పు. వెళ్ళిన తర్వాత వాళ్ళ ఇంట్లో ఆ విధమైన గందరగోళము కంగాళి చేయటం కరెక్ట్ కాదు. ఇప్పుడు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది నీ మీద, నీ మీద మీ నాన్న మీద నమోదైతే రేపటి నుంచి వాళ్ళు వారానికి ఒకసారి రమ్మని చెప్పారనుకోండి, రామ్మ సంతకం చేయమ్మా అని అడిగారనుకోండి, నువ్వు వెళ్ళాల్సిందే కదా. ఒకవేళ వెళ్ళలేదనుకోండి నీ మీద కేసు బుక్ అవుతుంది కదా. ఇప్పుడు నీ లక్ష్య సాధన రాజ్ తరుణే అయ్యుంటే, రాజ్ తరుణే కావాలి అని నువ్వు అనుకుంటే ఆ ఆ విధానంలో నువ్వు వెళ్ళాలి. న్యాయ సలహాలు తీసుకుంటావా, సంప్రదింపులు చేస్తావా? సరే నీ తప్పులు ఏమైనా ఉంటే నీ తప్పులను అతను క్వశ్చన్ చేస్తుంటే అతనికి నేను ఇలాంటివి చెయ్యను అని చెప్పుకుంటావా? లేదు అతను ఏమైనా డిమాండ్లు పెడితే, నువ్వేదైనా డిమాండ్లు పెడితే మీ ఇద్దరి మధ్యలో ఒక అండర్స్టాండింగ్ వస్తే మీరు మళ్ళీ కలిసి ఉంటారా? దాని ప్రకారం నీ వ్యవహార శైలి ఉండాలి. కానీ ఎవరైనా సరే ఇంత రచ్చ రంబోలా చేసుకున్న తర్వాత నాకు రాజు కావాలి, నాకు రాజు కావాలి, లెవెన్ ఇయర్స్ రిలేషన్షిప్ అని my man my man అని అరుస్తుంటే ఒక హిస్టీరియా పేషెంట్ లాగా నువ్వు అరుస్తున్నంత మాత్రాన నీకు రాజు దక్కుతాడా? అప్పుడెప్పుడు రాంగోపాల్ వర్మ కూడా అన్నాడు, రాజ్ తరుణ్ ఏమన్నా చాక్లెట్ అడగగానే వచ్చేయటానికి అని. అలాగే ఎవరైనా అదే మాట మాట్లాడతారు. నీ వ్యవహార శైలి ఏంటి, నువ్వు చేస్తున్నది ఏంటి? అసలు నిన్ను కాదనుకోవటానికి ఒక మంచి లెజిటిమేట్ రీజన్ ఉంది అతని దగ్గర. నువ్వు డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయ్యి నువ్వు రిమాండ్లో ఉన్నావు, యాభై రెండు రోజులు రిమాండ్లో ఉన్నావు, ఆ కేసు ఇంకా నడుస్తూనే ఉంది. ఆ ఒక్కటి చాలు, ఆ అమ్మాయి ఇలాంటిది నాకొద్దు అని రాజ్ తరుణ్ చెప్పటానికి. అంటే అలా చెప్పమని నా ఉద్దేశం కాదు. నువ్వెందుకు అలాంటి పరిస్థితుల్లోకి వెళ్ళావు? నువ్వు నీకు నువ్వు డ్రగ్స్ వ్యాపారం ఎందుకు చేసావు? అసలు అందరితోటి ఆ ఆ వీడియోలు ఏంటి, ఆ ఆడియోలు ఏంటి, నీకు వ్యతిరేకంగా ప్రపంచం మొత్తం నీకు వ్యతిరేకంగా ఉంది వాళ్ళ.
సాక్ష్యాలను బట్టే మనం వేరే మనం ఏమీ మాట్లాడం, నీకున్న సాక్ష్యాధారాలను బట్టి. ఏది ఈ డ్రగ్స్ కేసు వచ్చినప్పటికీ కూడా మొదటి నాలుగైదు వీడియోల్లో నేను లావణ్యని సపోర్ట్ చేశాను. కానీ తర్వాత తర్వాత లేట్రాను కొంతమంది వచ్చి మాకు డ్రగ్స్ ఇచ్చింది, డ్రగ్స్ అలవాటు చేసింది, అలాగే మస్తాన్ సాయితో వీడియోలు కావచ్చు, చింటూతోటి ఆడియో టేపులు కావచ్చు, వీడియో టేపులు కావచ్చు, ఇవన్నీ చూసిన తర్వాత ఎలా సపోర్ట్ చేయగలుగుతాం లావణ్యకి? అయినంత మాత్రం రాజ్ తరుణ్ మంచివాడని నేనేం సర్టిఫికెట్ ఇవ్వట్లా. అసలు ఎన్ని రోజుల పాటు నువ్వు ఇన్ని అసాంఘిక కార్యకలాపాలు నీ ఇంట్లో జరుగుతుంటే నువ్వెందుకు లావణ్యని ఎంటర్టైన్ చేశావు? నువ్వు ఎన్ని రోజులు ఈ అమ్మాయిని నీ ఇంట్లో అట్టి పెట్టుకుని నీతో రిలేషన్ ఉందో లేదో మీ ఇద్దరికే తెలుసు, కానీ ఆ అమ్మాయి అసాంఘిక కార్యకలాపాలకి నీ ఇల్లు అడ్డా అయ్యింది, నీ ఇంట్లో ఎందుకు ఉంచుకున్నావు అనేది ఇక్కడ ప్రశ్న. అదేమంటే చెప్పొచ్చు, ఇదిగో ఇలాటే ఇలాగే గలాట చేస్తుంది అని. ఎన్నిసార్లు చేస్తుంది, ఏ హక్కుతో చేస్తుంది? నువ్వెందుకు ఇంత ఆ అమ్మాయికి ఆస్కారం ఇచ్చావు, చనువు ఆస్కారం అన్నీ ఇచ్చావు? అందుకని ఏంటి అంటే ఈ కేసులో ఎవ్వరు తక్కువళ్ళు కాదు, ఎవ్వరు ఎక్కువళ్ళు కాదు, ఇదంతా ఒక డ్రగ్స్ ముఠ. ఈ ముఠ ఇవాళ వీళ్ళకి ఇప్పుడు బిజినెస్ చేసుకోవటానికి, డ్రగ్స్ బిజినెస్ చేసుకోవటానికి అవకాశం తగ్గిపోయింది.
మేడం, ఇప్పుడే మీరు అన్నారు వీళ్ళందరూ డ్ర లావణ్య గారు వీళ్ళందరూ ఒక డ్రగ్స్ ముఠా అని మీరు అన్నారు. ఆ డ్రగ్స్ ముఠాకి దిలీప్ సుంకర గారు ఏమన్నా సహాయం అందిస్తున్నారా? I mean లీగల్గా ఈయన తోడున్నారంటారా?
తెలీదండి నాకు. నేను
సో ఎందుకంటే దిలీప్ సుంకర గారు లావణ్య గారే లీగల్ అడ్వైస్ మొత్తం ఆయనే చూసుకుంటున్నారు కాబట్టి. సో
ఒక లాయరు లీగల్ అడ్వైజ్ ఇచ్చినంత మాత్రాన వాళ్ళు చేసే అన్ని పనుల్లోనూ వీళ్ళ సహాయ సహకారాలు ఉంటాయి లాయర్స్ అని అనుకోవటం పొరపాటండి. లాయర్కి తెలియకుండానే చేస్తాడు క్లయింట్. చేసి వెళ్ళి చేసేసిన తర్వాత క్లయింట్ లాయర్ దగ్గరికి వెళ్ళి నేను ఇలా చేశాను, నన్ను బయట వేయమని అడుగుతారు. ఏ లాయరు కూడా నువ్వు ఇది చేసింది తప్పు, నేను నీకు సహాయం అందించను అని అనరు. పెద్ద పెద్ద మర్డర్ కేసులు, పెద్ద పెద్ద అత్యాచారం కేసులు, ఉగ్రవాదుల కేసులే లాయర్లు వాదిస్తారు. అలా అనుకోవటానికి లేదు. అలాగే వీళ్ళు ఏదైనా తప్పు చేయాలి అనుకున్నప్పుడు కూడా నేను ఎలా చేస్తే నాకు కేసు అవ్వకుండా ఉంటుంది అని లాయర్ని లోపాయికారిగా మాట్లాడతారు మాట్లాడుకుంటారేమో కానీ దాన్ని బట్టి వాళ్ళిద్దరికీ సంబంధం ఉంది అనటానికి లేదు.
ఈవెన్ నిన్న లావణ్య గారు ఎప్పుడైతే ముంబై వెళ్ళారో దిలీప్ సుంకర గారు తెలిసే వెళ్ళారని మీరు భావిస్తున్నారు, లేకపోతే దిలీప్ సుంకర గారికి తెలియకుండా లావణ్య గారు ఢిల్లీ ముంబై వెళ్ళారు మీరు భావిస్తున్నారా?
ఆయన కూడా వెళ్ళాడు వాళ్ళతోటి.
దిలీప్ సుంకర గారు వెళ్ళాల. లావణ్య గారు ఎప్పుడైతే ముంబై వెళ్ళారో రాజ్ తరుణ్ గారికి, దిలీప్ గారికి చెప్పి వెళ్ళారని మీరు భావిస్తున్నారా? చెప్పకుండా
లే మనం చెప్పలేమండి. ఇప్పుడు నేను అదే చెప్తున్నా, క్లయింట్ ఎప్పుడూ కూడా లాయర్ కన్సర్న్లోనే ఉండి చేస్తారు అని అనలేము. చేసేసిన తర్వాత వెళ్ళి చెప్పుకుంటారు, ఇంక వాళ్ళకి దిక్కు ఇంకెవరుంటారు, లాయరే కాబట్టి. మనము అలా అనలేము.
Thank you madam, hit టీవీకి వచ్చినందుకు.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.